Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. గగన్ ఫోన్లో భూమితో నువ్వు ఏది అడిగినా చెప్పట్లేదు, నీ మనసులో మాట చెప్పట్లేదు, ఏడుస్తున్నావు కాబట్టి నా కళ్ళెదురుగా నువ్వు నీ మనసులో మాటని చెప్పాలి. రేపు బర్త్డే పార్టీకి నేను వస్తున్నాను, నక్షత్ర పిలిచిందని కాదు, నీ కోసం నేను వస్తున్నాను. అప్పుడు ఖచ్చితంగా నీ మనసులోని మాటలి, నీ దుఃఖానికి కారణాన్ని నాకు నువ్వు చెప్పాలి. ఓకే భూమి, బాయ్ అని అంటూ భూమి సమాధానం కోసం కూడా చూడకుండా ప్రేమగా కాల్ కట్ చేస్తాడు గగన్. ఇక భూమి నక్షత్ర గగన్కి I love you అని చెప్పిందని తెలుసుకొని కోపంతో రగిలిపోతూ పండ్లు కొరుకుతూ పిడికిలి బిగించి కిందికి దిగి వస్తూ ఉంటుంది. అప్పటికే నక్షత్ర తన రూమ్లో హాయిగా సాంగ్స్ పెట్టుకుంటూ మన్మధుడానే కలకన్నా అన్న సాంగ్కి ఎంచక్కా స్టెప్స్ వేస్తూ గగన్తో డ్యూయట్ పాడుకుంటూ ఊహాలోకంలో విహరిస్తూ ఉంటుంది నక్షత్ర. ఇక అప్పుడే సడన్గా డామ్ అని డోర్ తెరుచుకుంటుంది. భూమి లోపలికి రావడం చూసిన నక్షత్ర, ఏ నీకు మేనేజ్ లేదా, ఎదుటి వారి రూమ్లోకి వచ్చేటప్పుడు పర్మిషన్ అడగాలి అని తెలీదా అని నక్షత్ర భూమిపై కయ్యమని అరుస్తూ ఉండగా భూమి కోపంగా లోపలికి వచ్చి డోర్ వేసేసి గొల్లెం కూడా పెట్టేసి కోపంగా నక్షత్ర దగ్గరికి వస్తూ ఉంటుంది. ఏయ్ ఏం చేస్తున్నావు, ఎందుకు వచ్చావు అని అడుగుతుంటే ముందుకు వస్తున్నావేంటి అని నక్షత్ర అరుస్తున్నా కూడా భూమి వినకుండా సడన్గా వచ్చి నక్షత్ర చెంపని చల్లుమని కొట్టేస్తుంది. దాంతో నక్షత్ర గుబ గుయ్యుమని చెవులో రీసౌండ్ వస్తూ ఉంటుంది. ఏయ్ నువ్వు నన్ను కొట్టావా అని నక్షత్ర ఆశ్చర్యంగా భూమిని అడుగుతుండగా ఇక మళ్ళీ మరొక చెంపని వాయిస్తుంది భూమి. ఇక ఏ నన్ను కొట్టావా, ఏమైంది, నీకు పిచ్చి పట్టిందా, దయ్యం పూనిందా అని నక్షత్ర గయ్యి గయ్యుమని భూమి పైన అరుస్తున్నా కూడా భూమి ఏ మాత్రం పట్టించుకోకుండా నక్షత్ర ఆ చెంప ఈ చెంప వాయిస్తూనే ఉంటుంది. అలా కొడుతున్న భూమిని తప్పించుకోవడానికి నక్షత్ర రూమ్ అంతా పరిగెడుతూ సోఫాలో పడిపోతుంది. అయినా కూడా భూమి వదలకుండా నక్షత్ర చెంపలని వాయిస్తూనే ఉంటుంది. నక్షత్ర చెంపలు బూరెల్లాగా ఉబ్బిపోతాయి. ఒక 100 దెబ్బలు కొట్టవచ్చు భూమి నక్షత్ర చెంపల మీద నుంచి. ఏమైంది, ప్లీజ్ ఆపవే, నన్ను ఎందుకు కొడుతున్నావో చెప్పైనా కొట్టవే అని ఆఖరికి నక్షత్ర భూమి కాళ్ళ బేరానికి వస్తుంది. అప్పుడు భూమి వేలు చూపిస్తూ ఆయనకి I love you చెప్తావా, ఆయన్ని ప్రేమిస్తున్నాను అంటావా, నీకేమైనా బుద్ధుందా, ప్రేమిస్తున్నాను అని బ్లాక్మెయిల్ చేసి పార్టీకి రమ్మంటావా, ఆయన్ని బ్లాక్మెయిల్ చేస్తావా అని భూమి నక్షత్రాన్ని బెదిరిస్తుండగా, నేనేం చేశానో నాకు తెలుసు, నేనేం చేస్తానో కూడా తెలుసు, బావని నేను ప్రేమిస్తున్నాను కాబట్టి పార్టీకి పిలిచాను, అందులో తప్పేముంది అని నక్షత్ర అంటుండగా మళ్ళీ చెంప చెల్లుమనిపిస్తుంది భూమి. తప్పు లేదా, ఆయన్ని నువ్వు ప్రేమించడానికి వీల్లేదు, ఇంకొకసారి ఇదే రిపీట్ అయిందనుకో నిన్ను చంపేస్తా అని భూమి బెదిరిస్తూ ఉంటుంది. మా బావ నా ఇష్టం, నేను ప్రేమిస్తా అని నక్షత్ర అంటుండగా మళ్ళీ కొడుతూ ఇంకొకసారి అదే మాట అంటే నేను చంపి చూపిస్తా, కాదు వయసు పెరిగింది పర్వాలు పొంగాయి అని ఏదేదో మాట్లాడావనుకో నాలో మరొక భూమిని చూపిస్తా అని భూమి వార్నింగ్ ఇస్తూ ఉండగా, నన్నే కొడతావా, ఇప్పుడే మా అమ్మకి చెప్పి నీ అంతు చూస్తా, మా ఇంట్లో షెల్టర్ తీసుకుంటున్న నువ్వు నన్ను కొడతావా అని నక్షత్ర భూమిని బెదిరిస్తుండగా ఇక భూమి రిలాక్స్డ్గా బెడ్ పైన కూర్చొని, ఏంటి చెప్తావా చెప్పు, ఏం చెప్తావమ్మా చెప్పు, నేను గగన్ బావని ప్రేమిస్తున్నాను, బ్లాక్మెయిల్ చేసి రేపు పార్టీకి పిలిచాను అని చెప్తావా, అప్పుడు ఇప్పుడు నేను కొట్టినట్టు కొట్టదు, నీ చెమడాలు తీస్తుంది, నిన్నక్కడే చంపి పాతరేస్తుంది మీ అమ్మ, మా నాన్నగారైతే నిన్ను గొయ్యి తీసి పాతి పెడతారు, ఏం చెప్తావు చెప్పు అని భూమి అసలు నిజాన్ని నక్షత్రకి వివరిస్తూ ఉండగా నక్షత్ర ఏమీ మాట్లాడకుండా సైలెంట్ అయిపోతుంది. ఇంకొకసారి ఇది రిపీట్ అయిందనుకో మర్యాదగా ఉండదు అని అంటూ గట్టిగా వార్నింగ్ ఇచ్చి భూమి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక భూమితో ఫోన్ మాట్లాడాక గగన్ అలాగే వరండాలో నిలబడేసరికి వెనకాల నుండి ఎవరో పిలిచినట్టు వినబడుతుంది గగన్కి. వెనకాలకి తిరిగి చూసేసరికి భూమి కనబడుతుంది గగన్కి. భూమి అని అంటూ ఉంటాడు గగన్. ఇక సారు అని భూమి అంటూ ఉంటుంది. ఏంటా కొత్త పిలుపు అని గగన్ అంటూ ఉండగా, మీరు కూడా కొత్తగానే పిలుస్తున్నారు కదా అని భూమి అంటూ ఉంటుంది. తైతక్క గారు అని పిలువు నన్ను అని గగన్ అంటూ ఉండగా, అలాగే తైతక్క గారు అని భూమి పిలుస్తుంది. ఏంటి తలతిక్క గారు అని గగన్ అంటూ ఉంటాడు. భోజనం చేయడానికి రండి తైతక్క సారు అని భూమి అంటుండగా, గో మళ్ళీ సార్ అంటున్నావు, తైతక్క గారు అని పిలువు అని గగన్ అనగానే తైతక్క గారు భోజనానికి రండి అని అంటూ ముందుకు నడుస్తూ ఉంటుంది భూమి. ఇక భూమిని అపురూపంగా చూస్తూ భూమి ప్రేమ మాయలో పడిపోయి భూమిని అందుకోవాలి అని గగన్ భూమి వెంట స్టెప్స్ మీద పరిగెడుతూ డ్యూయట్ వేసుకుంటూ భూమినే కన్నార్పకుండా చూస్తూ కిందికి దిగి వస్తూ ఉంటాడు గగన్. ఇక డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చేసరికి కూర్చోండి తైతక్క గారు అని ఆ భూమి అంటూ ఉండగా, అలాగే తలతిక్క గారు అను అని గగన్ ఏడిపిస్తూ కూర్చోండి సారు అని అంటుంది భూమి. అలాగే మేడం అని అంటూ గగన్ కూర్చోగానే వడ్డిస్తాను తినండి అని అంటూ ఉంటుంది భూమి. అలాగే మేడం అని గగన్ అంటూ ఉండగా వడ్డిస్తుంది భూమి. ఇక మీరు తిన్నారా మేడం అని గగన్ అడుగుతూ ఉండగా మీరందరూ తిన్నాక నేను తింటాను సార్ అని భూమి అంటూ ఉంటుంది. అలా కాదు, ఈరోజు మీరు తిన్నాక మేమందరం తింటాం అని అంటూ భూమిని కూర్చోమని తినమని అంటూ ఉంటాడు. అలాగే అని భూమి తినబోతూ ఉండగా ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా, నేనే తినిపిస్తా అని ప్లేట్ తీసుకొని గోరు ముద్దలు కలుపుతూ తినిపిస్తూ ఉంటాడు గగన్ భూమికి. గగన్ ప్రేమగా చైర్ మీదికి వంగి తన కళ్ళలోకి కళ్ళు పెట్టి మరీ చూస్తూ గోరుముద్దలు తినిపిస్తూ ఉంటాడు గగన్. ఇలా మీరు నాకు గోరుముద్దలు తినిపిస్తుంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంది సారు, అమ్మగారు చెల్లెమ్మగారు చూస్తే ఏమనుకుంటారో అని భూమి అడుగుతూ ఉండగా, ఏంటి కొత్తగా ఆంటీ పూర్ణి అని పిలవకుండా అమ్మగారు చెల్లెమ్మగారు అని పిలుస్తున్నావు అని గగన్ అనగానే రోజు అలాగే పిలుస్తాను కదా సార్ అని అనేస్తుంది ఆ పని మనిషి. అక్కడున్నది భూమి కాదు పని మనిషి. గగన్ భూమి అనుకొని పని మనిషికి గోరు ముద్దలు తినిపిస్తాడు. దాంతో ఉలిక్కిపడి వెనక్కి వెళ్ళిపోతాడు గగన్. ఆ భూమి అనుకొని పని మనిషికి గోరు ముద్దలు తినిపిస్తూ కలలు కంటూ ఉంటాడు గగన్. ఇంతలో అక్కడికి శారద పూర్ణి వస్తారు. ఇక ఆ పని మనిషి ఇలా అంటూ ఉంటుంది, గగన్ గారికి పెళ్లి చేయండి, లేదంటే ఇబ్బందుల పాలవుతారు అని అంటూ ఉండగా మా అన్నయ్యకి మేమేం చేయాలో తెలుసు అని పూర్ణి అంటుంటుంది. అలా కాదు, రోడ్డు మీద వెళ్ళే ప్రతి అమ్మాయిని భూమి అంటే ప్రమాదమే కదా అనగానే శారద కోపంగా గగన్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. మరోవైపు భూమిని అపూర్వ కోపంగా బయటికి లాక్కొని వచ్చి, ఎన్నెన్ని నాటకాలు ఆడావే, నన్నే ఏమారుస్తావా, శోభాచంద్రలా నాటకం ఆడతావా అని అంటూ ఉండగా, ఆటలాడడం నాటకాలు వేయడం నీకు వచ్చినట్టు ఎవరికి రాదు కదా మమ్మీ అని అంటూ ఉంటుంది భూమి. సరే, ఇప్పుడు నువ్వు ఆడిన నాటకాన్ని నేను విన్న మాటలని నాకు అనుగుణంగా మార్చుకుంటా. రేపు బర్త్డే పార్టీలో శోభాచంద్రల యాక్టింగ్ చేసి నా కూతురి పేరు మీద నువ్వు ఆస్తి రాసేలా చేయాలి, లేదంటే ఈ విషయాన్ని మీ నాన్నకి చెప్పేస్తా అని అపూర్వ బెదిరిస్తుండగా, ఆహా నువ్వు చెప్తే వాళ్ళు నమ్మేస్తారా, నేను రిటర్న్ మాట్లాడి నీ మీద నేరం నెట్టలేనా, నేనంతా అమాయకురాలు అనుకుంటావా అని భూమి కూడా రిటర్న్ సెటైర్ వేయగా, ఆహా నీ గట్స్ నాకు తెలిసే అందుకే ఇలా చేశా అంటూ తను తీసిన వీడియోని చూపించగా షాక్ అవుతుంది భూమి. రేపు శోభాచంద్రల నాటకమాడి ఆస్తి అంతా నక్షత్ర పేరు మీద రాస్తావో లేదంటే మీ నాన్నగారికి దూరం అవుతావో నీ ఇష్టం. అసలే మా బావకి శోభాచంద్ర పేరు చెప్పి ఎవరైనా అబద్ధాలాడితే చాలా కోపం వస్తుంది. చంపేసి ఇంటి నుండి కూడా గెంటేస్తారు. ఏం చేస్తావో నీ ఇష్టం అని అపూర్వ భూమిని బెదిరిస్తుండగా భయపడిపోతూ ఉంటుంది భూమి. ఇక భూమి అపూర్వ కుట్ర నుండి ఏ విధంగా తనని తాను కాపాడుకోనుంది, అసలు పార్టీలో ఏం జరగనుంది, రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.